Naa Anveshana గారు మీకు ఐడియా ఉంటదా? ఆయన గురించి మీరేమైనా అంటారా?
ఆడ బత్తాయిలు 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 బత్తాయిలు, నిమ్మకాయలు నిమ్మకాయలు నిమ్మకాయలు. నువ్వు ఇక్కడికి వచ్చేలా చీరేసి ఉప్పెట్టి వారేసి కడిగేసి ఎండేసి మా బోట్ కట్ట. నీకు ఇలాగ అలాగ ఉండదు, నీ గుద్దుకు బాంబే.
Naa Anveshana గారు మీకు ఐడియా ఉంటదా? ఆయన మాట్లాడే ఆయన గురించి మీరేమైనా అంటారా?
ఆడ
ఆయన స్టార్టింగ్ అంటే ఈ డ్రెస్సుల దగ్గర నుంచి మన పురాతనం వరకు వెళ్ళిపోయారు. మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఆ చెప్పాలనుకుంటున్నాను, ఆడు పెద్ద క్యాజ్ ఇవ్వాలనుకుంటున్నాను.
ఏంటి? <laughs> ఏ అంటే ఏ లేదు, ఆయన మాట్లాడిన లాంగ్వేజ్ కానీ, ఆయన మాట్లాడిన మన పురా పురాణం గురించి కానీ మీరు దాని గురించి ఏమైనా చింతించారా? అంటే బాధపడ్డారా మీరు?
చెప్తాను, బాధపడ్డాను.
మా- ఆయన గురించి ఏమైనా చెప్పండి.
ఆ చెప్తాను. అయితే మన ఆడు తెలుగు గడ్డ మీద పుట్టాడు.
అవునండి, అవును.
ఆడ అమ్మ కూడా ఒక తెలుగు గడ్డ మీద పుట్టిన భారతమాతే కన్నదాన్ని.
అవునండి, అవును.
ఆ వాళ్ళ అమ్మ ఎన్ని బాధలు పడు ఆయన కన్నది. నా కొడుకు మంచిగా బతకాలని తల్లిదండ్రులు కోరుకుంటారు. మంచిగానే బతికావు, బతకాలి కదా. అలాగా ఎదుగుతూ ఒదుగుతూనే, ఎదిగినా ఒదుగుతూనే ఉండాలి.
అవునండి.
ఆ దారి తినంగా వెళ్తాది. ఎదిగితే ఎదిగాను అని మిర్చి పడితే పొగరబడితే ఆ అది మంచిగా ఉండదు, నేలమట్టం అయిపోతది, పాపము పొర అయిపోద్ది.
అవును. అవును.
ఏటి భారతమాత అంటే లచ్చి సీతాదేవి అంటే ఏటనుకున్నావు? ఆ అమ్మని ఇంకా అనుకోగలమా, చెప్పుకోగలమా?
అవునండి, అవును.
ఆ రామాయణంలో సీతాదేవి, ఆ శ్రీకృష్ణ అవతారంలో లక్ష్మీదేవి. ఆ తల్లిని సృష్టించని సృష్టించలేము, ఆ అమ్మని గుర్తించలేము.
అవునండి.
ఆ రావణాసురుడు తీసుకెళ్ళాడంటే రావణ పట్నమే దగ్ధమైపోయింది.
అవునండి, అవునండి.
ఓకేనా?
అసలు మన Naa Anveshana గారు ఎంత అంటారా?
ఆడికి ఆడికి అర్థం తెలిసింది కాదు. ఆడు డ్యాన్సులు వేసుకొని కామెడీలు చేసుకొని ఆడు భారతమాతనే ఇష్టపరుస్తున్నాడు, మన తెలుగు గడ్డనే ఇష్టపరుస్తున్నాడు. ఆ ఆడికి లైకులు కొట్టి డబ్బు వస్తే ఆడు ఎదిగి ఎదిగినంత ఎదిగి ఆకాశానికి అందినంత ఎదిగి ఆ ఇరిగిపడ్డాడు. ఆడి తపన మొదలైంది. ఆడి తపన మొదలైంది. ఎలా మొదలైందంటే ఇప్పుడు ఏదో రా దేశం వెళ్ళిపోతున్నాడు, ఆడక్కడే ఉండిపోతాడా?
ఉమ్, ఉమ్.
ఆడక్కడ ఉండిపోయినా అది భారతమాత గడ్డే.
అవునండి, అవును.
భారతమాతకే పుట్టాడు, భారతమాత గడ్డ మీదే బతికాడు.
ఆ.
ఆడికి అర్థమైతే తెలియలేదు, డబ్బు చూసి మిరిసి పడిపోతున్నాడు. ఆడు మిరిసి పడిపోతున్నాడు కదా. అన్ని నాన్ వెజ్లు, అన్ని బత్తాయిలు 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 బత్తాయిలు, నిమ్మకాయలు నిమ్మకాయలు నిమ్మకాయలు. బత్తాయిలకు మొగుడొచ్చాడు. నా కత్తి సాకు పదును పదునెక్కిన సాకు ఆ బత్తాయి పండు కోసేసుకుంటాను. బత్తాయి రంగు నారింజి పండు, నారింజి పండు నిన్ను చూస్తేనే నోరూరింది, తొక్క తీసి తింది నా తొల్ల పులుసు తింది, అబ్బబ్బ పులుపు నేల నేర్చకూడదునా నాకు.
సూపర్ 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 మామగారు, మీరు నిజంగా
నాన్ వెజ్గా నీ పతనం మొదలైపోయింది అక్కడికి. సరే నీది ఎదురు వస్తే ఏం చేస్తాను అనుకున్నావు.
ఇక్కడికి ఎదురు వస్తే ఏం చేస్తారు మీరు?
ఇదిగో ఏదైతే ఆ చేప
అది అయ్యో ఇదిగో ఇదిగో.
ఇదేంటి వంజరు, ఇది మా మా గంగలోని కష్టపడి మత్స్యకారుకుడు తెచ్చిన వంజరం ఇది. ఇది వంజరము. ఏ నువ్వు ఇక్కడికి వచ్చేలా చీరేసి ఉప్పెట్టి వారేసి కడిగేసి ఎండేసి మా బోట్ కప్పితో నాగిచ్చేస్తాం ఇలాగా. ఓకేనా?
ఓకే
రే నాన్ వెజ్ గా జాగ్రత్తగా ఉండరా. నాన్ వెజ్ పొగరపాటు పొగరపాడిపోకరా, బాగుండు. మీ అమ్మ కూడా భారతమాతే నిన్ను కన్ని తల్లి. నీ తల్లి ఎంత బాధపడుతుందో, నీ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో అది అర్థం చేసుకొని ఆ తగ్గిపోయి బాగా ఉండు. ఆ నీకు ఇలాగ అలాగ ఉండదు, నీ గుద్దుకు బాంబే.
మామగారు డెఫినెట్లీ మీరు పెద్ద మనిషిగా చెప్పారు కాబట్టి మన నా అన్వేషణ చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మామగారు thank you so much. మాకు అబ్బా మామగారు
I love you, I love you, I love you. పండుగ పండుగ శుభాకాంక్షలు.
I love you too మామగారు. Okay, same to you. Makar Sankranti శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు, అలాగే పొంగల్ ఆల్ ఆల్ మొత్తం శుభాకాంక్షలు మామగారు మీకు.
మీ మీ కుటుంబ సభ్యులు కూడా నా ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉంటాయి.
Thank you thank you మామగారు.
నువ్వు నువ్వు బాగుండాలి. ఆ మా అమ్మ చెప్పిన మాట మూటగా మాటే చెప్తారు పెద్దోళ్ళు, అదొక మూటగా అది మీరు తీసుకొని మీరు ఉన్నత శిఖరాలకి అందుకోవాలి. భరతనాట్యంలోను ఎదిగిన పిల్లలు, డ్యాన్స్ చేసిన పిల్లలైనా మీ తల్లిదండ్రులకి మంచి పేరు తెచ్చుకోవాలి. క్రికెట్ ఆడిన పిల్లలు కూడా మీ తల్లిదండ్రులకి మంచి పేరు తెచ్చుకోవాలి. మీరు చక్కగా మీ మీ మనసు దత్తంగా పెట్టుకొని ఏటి ఇప్పుడు ఓడిపోతే కాదు, ఓడిపోయినా నెక్స్ట్ గెలిచే ప్రయత్నం చెయ్యాలి.
డెఫినెట్లీ మామగారు, నెక్స్ట్ మళ్ళీ ప్రయత్నిస్తాం
మన పవన్ బాబు రెండు సార్లు ఓడిపోయాడు, గెలుపుకి నాందాన్ని నెట్టగా నిలబడ్డాడు. ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద ఒక జెండా పాతాడు. ఏం జెండా అనుకున్నావు? జనసేన జెండా. ఆ జెండా అంటుకోనేందుకు ముట్టుకోనేందుకు ధైర్యం ఉండాలి, గుండె ధైర్యం ఉండాలి, బలం ఉండాలి, నిజాయితీ ఉండాలి, ఆ నిరగట్టుగా నిలబడాలి. జై జనసేన అని తిలాటాలకు సైనికులు, సైనికులు సైన్యం, జనసేన సైన్యం, జనసేన సేనతో సేననే.
అంతే. Thank you thank you so మామగారు మా ఛానల్ని ఆర్ స్టార్ చెప్పండి,
ఆ స్టార్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి ఆ మనవ మనవడికి సపోర్ట్ చేయండి.
షేర్ చేయండి.
మీ అందరూ చేయూతనందియండి, అందిస్తారని కోరుకుంటున్నాను మీ మామను. I love you మీ అందరికీ.
Okay, thank you so much మామగారు. Thank you thank you so much.
Thank you నాన్న.